కరెంటు మా.
అన్న ఒక గ్రూప్ గ్రూప్ క్రియేట్ చేస్తాడు నా గ్రూప్ క్రియేట్ చేయన్నా అది
అక్కడ బైక్ కాలుతుంది, ఇక్కడ షాప్ అంతా కరెంట్ ఉంది, మళ్ళీ నీళ్ళు.
షాప్ వరకు ఆడ బండి వరకు
మామూలుగా నింపించుకుని పెడతారా?
అది మొన్న రీసెంట్గా
అదే ట్యాంకర్
పంపిస్తే బబుల్గా బయట తీసుకెళ్ళాలి.
ఫస్ట్ ఇక్కడ మూల ఒకటి
ఉత్తరాఖండ్
బొమ్మటి పటేల్.
ఈ టూ వీలర్ కాలిపోయింది సార్. అప్పటికి తడికలు ఏం కాలకుండానే టూ వీలర్ కాలిపోయింది సార్. సార్ నమస్తే సార్.
చాలా
సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ ఇంకా లేదు సార్, అందరూ కూడా ఈయన పార్టీ ఆఫీస్ నుంచి స్టార్ట్ అవుతారండి సార్. టెన్ థర్టీకి అట్లా వస్తారండి సార్ ఇక్కడికి మన దీని దగ్గర. అది సార్ పంపిస్తాం సార్, పంపిస్తాం.
మీరు నైన్ థర్టీకి క్లోజ్ చేశారా అమ్మా? అది వన్ థర్టీకి అట్లా చూసి వాళ్ళు క్యార్లెస్
ఒక టూ డేస్ క్రితం కూడా వీళ్ళు కొబ్బరికాయ వేశారు మొన్న.
అదే
అది ఇప్పుడు వీళ్ళతో రెగ్యులర్గా పెట్టుకుంటా ఉన్నారు సార్ బిల్ కదా. మేము రెగ్యులర్గా మీ దృష్టికి కూడా తీసుకొచ్చాం. అది సార్, ఆ జేసీబీ కూడా ఇది చేశారు కదా సార్.
గ్రూప్లో పెట్టేసాను. ఈ ఈ
మా మీరందరూ మిగతా వాళ్ళు ఇటు రారా కొద్దిగా రండి, ఇటు కనపడినివ్వండి.
మేము మీ ఫొటోస్ మీకు ఫార్వర్డ్. విజయనగరం
పదమూడు పదమూడు. మీరు ఒక్కరే ఉంటారమ్మా? మీ పేరమ్మా? వయసు ఎంతమ్మా?
ఎలా?
అదేమ్మా, ఇప్పుడు రెండు మూడు రోజులు బట్టి మీకు ఏమైనా అనుమానాలు ఎవడన్నా వచ్చి చేయడం?
కాశీ మదన్ ఆడ.
ఆ? ఉమ్.
వీళ్ళ
అదే
నా పేరు చెప్తున్నాను.
ఎవరు లేచి అన్నారు
మీకు ఆల్రెడీ ఆ రోజు ఆడ మీటింగ్ జరిగేటప్పుడు
ఐడియా ఉంది.
మన పెక్కపోయారంట మనోళ్ళు.
మన వాళ్ళు ఎవరు?
మన మన పోలీసు వాళ్ళు మళ్ళీ పెక్కపోయారంట సార్.
మనోడు తీసుకెళ్ళారా?
అది
అపార్ట్మెంట్లో ఉన్నాయి సార్.
తిరుపతమ్మ. నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాను కార్పొరేటర్ అభ్యర్థిగా. ఇప్పుడు అప్పటి నుంచి వైసీపీ వాళ్ళు మా మీద కక్ష సాధింపులతోటి ఒకసారి జేసీబీ తీసుకొచ్చి మా ఇంటి మీద పెట్టి జేసీబీ అంతా కూలగొట్టాలని చేశారు. ఇప్పుడు మళ్ళీ మొన్న పది రోజుల నాడు ట్యాంకర్లో దిష్టి తీసిన గుమ్మడికాయలు ట్యాంకర్ నీళ్ళ ట్యాంకర్లో వేసారు, ట్రాక్టర్లో ట్రాక్టర్కి ట్యాంకర్లో. ఇప్పుడేమో రాత్రి ఒంటి గంట ఒకటి టైంలో మొత్తం తగలబెట్టేశారు, మా షాప్ మొత్తం తగలబెట్టేశారు. మాకు ఐదారు లక్షలు నష్టం సార్. రాత్రే సరుకు తీసుకొచ్చేసుకున్నాం. మాకు ఏదైనా కానీ కఠినంగా వాళ్ళని శిక్షించి మాకు ఏదో ఒక విధానం మా మీదనే వాళ్ళు కక్ష సాధింపులతో ఉన్నారు. మాకు ఏదైనా మీరు న్యాయం చేసి మాకు కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం సార్.
అంటే మీకు మొదట్లో పెట్టినప్పుడు కేసులు పెట్టలేదమ్మా మీరు?
మేము అప్పుడు కంప్లైంట్ ఇచ్చాం సార్. అప్పుడు చెప్తే వాళ్ళు బెదిరించిపోయారు సార్, వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి
పోలీసులు మిమ్మల్ని బెదిరించారా?
వాళ్ళనే బెదిరి
వాళ్ళనే బెదిరించి పోయారు.
ఆ, ఆ.
ఇంకప్పుడు పోయారు, జేసీబీ తీసుకొని వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ మొన్న ప వారం పది రోజుల నాడు గుమ్మడికాయ తీసుకొచ్చి మా ట్యాంకర్ ఉంటే నీళ్ళ ట్యాంకర్ దాంట్లో వేసారు, దిష్టి తీసింది గుమ్మడికాయ. ఇంకా ఆ రోజు అరిచి మేలకుండా ఉన్నా. ఇంకా నిన్న తీసుకొచ్చి ట్రాక్టర్ ఇక్కడ పెట్టారు, తీయమని చెప్పినా కానీ తీయట్లా, మూడు రోజుల నుంచి తీయలా. మరి నాకు ఇట్లా షాప్కి అడ్డంగా ఉంది, రా రావడానికి జనం రావడానికి టిఫిన్కి అడ్డంగా ఉంది తీయమంటే దానికి సమాధానం లేదు, తీయలే. మూడు రోజుల నుంచి చెప్తున్నా. రాత్రి పని చేసేసారు,
ఎవరైంటారు?
వాళ్ళు ఎవరైనా మేము చూడలేదు.
చూడలేదు.
అంటే మీ మీద ఇంతకుముందు కూడా అంటే ఇట్లా చేశారు కదా
మాకు ఇంతకుముందు జరిగిన వాళ్ళంతా ఈ బసవయ్య కొడుకులు, బసవయ్య వాళ్ళు, వాళ్ళ వాళ్ళ తాలూకాలే ఉన్నాయి, వైసీపీ వాళ్ళు వాళ్ళే చేశారు.
వైసీపీ వాళ్ళ వాళ్ళు. ఆ. ఇప్పుడు మీకు ఎంత నష్టం జరిగిందమ్మా ఇక్కడ?
మాకు ఐదారు లక్షలు నష్టం ఉంటుంది సార్.
ఏమేమి జరిగింది నష్టం?
రాత్రి సార్ మొత్తం సరుకులు కిరాణా షాపు రా నిన్నే సరుకులు తెచ్చా, బీడీ సిగరెట్లు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు, టిఫిన్ షాపు మొత్తం అమ్ముతాను సార్ నేను. కానీ తీసుకొచ్చి పెట్టి నిన్ననే సరుకు తెచ్చుకున్నాను మొత్తం.
సరే,
కొట్టు పెట్టేటప్పుడు నీ మీద గొడవకు వచ్చిన సంగతి చెప్పు.
అదే
మీరు ఎప్పుడు పెట్టారు అసలు ఈ కొట్టు ఇక్కడ?
అంతకుముందు ఇక్కడ ఉండేది సార్ మాకు. మాకు ఎప్పుడు మొదటి నుంచి షాపే ఉంది పాతిక సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇంకా అక్కడ షాప్ ఉందని చెప్పి మా మీద అదే జేసీబీ తీసుకొచ్చి ఆ రోజు గొడవ పెట్టుకున్న రోజు కొంచెం వెనక్కి పెట్టుకొని ఇప్పుడు నాలుగైదు నెలలు అవుతుంది షాప్ వెనక్కి జరుపుకొని.
మీ పేరు?
వల్లెపు తిరుపతమ్మ.
కార్పొరేటర్ పోటీ చేశారా? నైస్. ఓకే,
స్థానిక ముప్పై ఒకటో డివిజన్లో ప్రజలు ఒక్క నిమిషం ముప్పై ఒకటో డివిజన్లో ముప్పై ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసిన వల్లిపు తిరుపతమ్మ గారు, వారిని తెలుగుదేశం పార్టీలో పోటీ చేసిన దగ్గర నుంచి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక రకాలుగా వేధిస్తూ ఉన్నారు.
ఒక నిమిషం.
అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అయితేనేమి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళని గతంలో వాళ్ళు జేసీబీ పెట్టుకుంటే జేసీబీని తీసుకొచ్చి వాళ్ళకి అడ్డంగా పెట్టి వాళ్ళ ఇంట్లో పానీయకుండా చేశారు. అలాగే చిన్న చిన్న కవింపు చర్యలకు పాల్పంటూ మొన్న వాళ్ళది వాటర్ ట్యాంక్ కూడా ఉంటే దాంట్లో కూడా దిష్టి బొమ్మ దిష్టి గుమ్మడికాయలు తీసుకొచ్చి వేయటం, నిమ్మకాయలు తీసుకొచ్చి వాళ్ళ ఇంటి మీద వేయటం ఇట్లా చేస్తూ ఉన్నారు. వాళ్ళు పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు పిలి పోలీసు వారు పిలిచి మందలిచ్చారు. అయితే నిన్న వాళ్ళు చిన్న చూస్తూ ఉన్నారు మీరు, ఒక బంకులా బడ్డీ బంకులా పెట్టుకొని టిఫిను, కూల్ డ్రింక్స్, చిన్న చిన్న సరుకులు, పచారీ సామాన్లు అవన్నీ అమ్ముకుంటూ ఉన్నారు. అర్ధరాత్రి పూట వచ్చి వాళ్ళ బైక్ కూడా బైక్ను కూడా తగలబెట్టారు, మొత్తం కొట్టుని తగలబెట్టారు. ఇట్లాగా శాడిజం చర్యలని మేము ఖండిస్తూ ఉన్నాం. మేమేదైతే దీనికి కారకులు ఎవరున్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒలిపిన తిరుపతమ్మ గారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే అది వాళ్ళ జీవనం సాగించే విధానం. వాళ్ళు పాపం చిన్న కొట్టు పెట్టుకొని వాళ్ళు బతుకు తెరువు సాగిస్తుంటే దాన్ని కూడా వార్చలేకుండా పొద్దుగూకులు ఉతిక్కమంటే వాళ్ళ మీద రావటం, ఏదో గొడవ పెట్టుకోవటం, వాళ్ళని నానా అంటే ఇద్దరు మనుషులు ఆడవాళ్ళే ఉంటారు ఇక్కడ ఇంట్లో, వాళ్ళ మీదకి వస్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ద్వారా ప్రాణహాని కూడా ఉంది, వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు. వాళ్ళని ఎట్లయినా కానీ కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఓకే రెడ్డి, సీసీ
గారు ఆదేశానుసారం మన వన్ టౌన్ సిఐ గారు ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టాలంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా రెండు పెట్టడం జరిగింది. అవి ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత రిపేర్ వచ్చిన ద్వారా తీసుకెళ్ళాలి, లేకపోతే ఇప్పుడు క్లియర్గా తెలిసిపోయేది. ఇక్కడ కొంతమంది అరాచక అరాచక శక్తులు కొంతమంది తయారయ్యి ఇక్కడ భయభ్రాంతులు చేయటం, ప్రతి ఇంటికాడ ఎవరు ఎవరికైతే ఎగనెస్ట్గా ఉంటారో వాళ్ళ కాడికి పోవటం, నిమ్మకాయలు ఈ మిరపకాయలు తీసి తీసి మీరు మీరు సావాలి, మీరు మీరు నాశనం అయిపోవాలని చెప్పి తిట్టుకోవటం, ఆ గుమ్మడికాయలు తీసుకొచ్చి ట్యాంక్ వాటర్ ట్యాంకులు వేయటం, ఈ విధంగా రకరకాలుగా ఎవరిని కేసు పెడుతుంటే వాళ్ళ మీదకి పోవటం రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఇక్కడ అదే పనిగా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆమె మన కార్పొరేటర్ అభ్యర్థిగా మొన్న ముప్పై డివిజన్ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన తిరుపతమ్మ గారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా వాళ్ళు కానీ వాళ్ళ కొడుకు డివిజన్ అధ్యక్షుడు కూడా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ఒకటే కక్షాదింపుగా గవర్నమెంట్ మారిన తర్వాత కూడా వాళ్ళు కక్షాదింపుగా మేమే చేయాలి, మేమే పెత్తనం చేయాలి, కొంతమంది పని కట్టుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరన్నా వచ్చి వాళ్ళ సపోర్ట్గా మాట్లాడితే వాళ్ళని భయభ్రాంతులు చేయటం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి తీవ్రంగా ఇది ఎస్పీ గారు కూడా కొంత ఎస్పీ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు తీవ్రంగా చర్య తీసుకొని చేయాలని చెప్పేసి వీళ్ళ మీద చర్య తీసుకొని ఇక్కడ భయభ్రాంతులకి గురి కాకుండా సామాన్య ప్రజానికి అందరూ అందరూ పేదలు అందరూ పనిచేసుకుని బతికేవాళ్ళు, వాళ్ళు కేసులకు వాటికి వచ్చేవాళ్ళు కూడా కాదు. వాళ్ళు ఎవరిని కూడా బయ బయటకు రానియకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కట్ట కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇది ప్రీ అంటే ఆఫ్ చేసిన తర్వాత ఏదో.
సీసీ కెమెరా ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడ కొంతమంది జేసీబీ జేసీబీ తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ట్రాక్టర్లు తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళు వ్యాపారం చేసుకోనియకుండా రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఎవరికైనా ఎవరు కూడా తెలుసు వాళ్ళకి. కాబట్టి పోలీసు వాళ్ళు పూర్తిగా విచారించి వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈమె ముప్పై ఒకటో డివిజన్లో కార్పొరేషన్ ఎలక్షన్స్లో మొన్న అభ్యర్థిగా నిలబడింది. ఆ అభ్యర్థిగా నిలబడిన కాడి నుంచి ఆమెని వైసీపీ ప్రభుత్వం అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది. ఆ రోజు విత్డ్రా చేసుకోమని కూడా ఎన్నో రకాల ప్రెజర్స్ చేశారు. ఇక్కడ కొంతమంది నాయకులు వీళ్ళకి వ్యక్తిగత తగాదాలు అనేక కారణాల వలన వాళ్ళ మీద ఎప్పుడు కక్ష సాధిస్తూనే ఉన్నారు. అటు వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళకి నరకం చూపించారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా వాళ్ళు ఈ వీళ్ళ మీద, ఈ కుటుంబం మీద వీళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నారని, మంచి పేరు వస్తుందని వీళ్ళని వ్యక్తిగత కారణాలు దృష్ట్యా అన్ని రకాలుగా వ్యాపారపరంగా వీళ్ళని అణగదొక్కాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు కుట్రపూరితంగానే ఈ ఈ చర్యలన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి చాలాసార్లు వీళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. పోలీసు వాళ్ళకి వీళ్ళు అనేక సార్లు ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు దాన్ని వాళ్ళని పిలిచి మందలించడమే జరిగింది. కానీ ఇటువంటి వ్యక్తులకి, ఇటువంటి అరాచక శక్తులకి కఠినంగా శిక్షించాలని ఎస్పీ గారిని కోరుకుంటా ఉన్నాము. ఇది రాష్ట్రం మొత్తం గమనించాలి. ఇప్పటికీ కూడా వైసీపీ అరాచక శక్తుల యొక్క ఆగడాలు ఎక్కడ ఆగలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులని, కార్యకర్తలని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలని, వైసీపీ అరాచక శక్తులుని సమూలంగా అణగదొక్కాలని చెప్పేసి మేము ఈ దీని ద్వారా కోరుకుంటున్నాం.